ప్రభుపేట మీ అందరికీ దేవునికి వందనాలు, మీ అందరికీ కూడా వందనాలు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని సేవకులకి కూడా వందనాలు. నేను 2017 ఆగస్టు 1కి వచ్చాము ఇక్కడికి. మేము దేవుణ్ణి నమ్ముకోలేదు, అన్యజనులము. మా తల్లిదండ్రులు, మా అత్త మామ ఎవరము కూడా మేము దేవుణ్ణి నమ్ముకోలేదు, అన్యజనులుగా ఉన్నాము. చాలా విగ్రహారాధనలో ఉన్నాము మేము. అయినప్పటికీ మేము ఇక్కడ చాలా ఊర్లో ఇబ్బంది పడి దేవుని కృపను బట్టి మరి ఇక్కడ హైదరాబాద్ వచ్చాము. ఫస్ట్కి నేను ఆగస్టు 7కి అన్న వాళ్ళ దగ్గరికి వచ్చాను. అన్న వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అన్న, అక్క, నతనేలు, నెహెమ్యా, ఇంకా తిమోతి వీళ్ళందరూ దేవుని గురించి నాకు కొన్ని మాటలు చెప్పారు. చెప్పినప్పుడు నేను దేవుణ్ణి అంగీకరించాను. నేను ఫస్ట్ సండేనే ఇంకా చర్చికి వచ్చాను. చర్చికి వచ్చినప్పుడు మీ అందరూ ప్రేమను చూశాను. నాకైతే ఏమీ తెలియదు, నేను ఆ స్థితిలో నుండి వచ్చాను అనమాట. ప్రేమ అనేది నాకు తెలియదు, అసలు ఎలా ప్రేమించాలనేది కూడా నాకు తెలియదు. అలాంటి స్థితిలో నుంచి నన్ను దేవుడు నడిపించాడు. అందును బట్టి ప్రభువుకు వందనాలు. అయితే ఇంకా అప్పటి నుంచి అక్కతో చాలాసార్లు ప్రార్థనలో నేను ఎలా ప్రార్థన చేయాలో కూడా నాకు తెలియదు. అయినప్పటికీ అక్క ప్రతిరోజు కూడా ప్రార్థనకు రా, నాతో పాటు ప్రార్థన చేయని ప్రతి దినము కూడా నేను ఏది కూడా వ్యర్థపరుచుకోకుండా ప్రతి దినము అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అక్క వాళ్ళతో పాటే తిన్నాను, వాళ్ళతో పాటే పడుకున్నాను, వాళ్ళతో పాటే ప్రేయర్ చేసుకునేదాన్ని అనమాట. మరి మా ఇంటికి అనేది నేను వెళ్ళలేదు. అట్లా నన్ను బలపరుస్తూ వచ్చారు. మాకు 2015లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన 3 సంవత్సరాలకి మేము హైదరాబాద్ వచ్చాము. మాకు అప్పటి వరకు కూడా పిల్లలు అనేదే లేదు. చాలా శోధనలు, చాలా అవమానాలు, చాలా నిందలు కూడా నేను భరించాను. అయినప్పుడు కూడా దేవుని కృపను బట్టి హైదరాబాద్ వచ్చినాక ఇంకా మమ్మల్ని అక్క అన్న కూడా చాలా విధంగా బలపరిచారు మమ్మల్ని. మీరు భయపడకండి, నీది చిన్న ఏజు, నీకు దేవుడు ఇస్తాడు అని చాలాసార్లు అనమాట. మమ్మల్ని ఎంత అంటే మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని బలపరచలేదు, అంతగా బలపరిచారనమాట మమ్మల్ని. అయినా సరే నాకు మేము వచ్చిన 2 నెలలకి చాలా కడుపు నొప్పి వచ్చింది. అది నేను తట్టుకోలేని స్థితిలో ఉన్నాను నేను. అయినప్పటికీ ఇంకా అక్కకి చెప్పాము. అక్క హాస్పిటల్కి తీసుకెళ్ళి చాలా ప్రయాసపడింది అనమాట. నా వలన తను ఎంతగానో ప్రార్థన చేసింది, హాస్పిటల్కి తీసుకెళ్లారు, చూపించారు. ఇంకా ఇంటికి వచ్చాక కూడా నా కోసం ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేశారు అక్క అన్న. దాని కృపను బట్టి నాకు చాలా స్వస్థను కూడా ఇచ్చాడు దేవుడు. అందుని బట్టి కూడా దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంకా మేము 2017లో వచ్చాము. 2018లో వాగ్దానం తీసుకున్నాడు నాయుడు. నేను నాయుడికి సంపూర్ణమైన బహుమానం ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇంకా అక్క అన్న మీకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఖచ్చితంగా మిమ్మల్ని నెరవేరుస్తాడు, దేవుడు నమ్మదగిన వాడు అని చెప్పి మమ్మల్ని బలపరిచారు. బలపరిచినప్పుడు కొన్ని దినాలు ఇంకా అక్కతో పాటే పరిచర్యలో ఉన్నాను.
ఇంకా పరిచర్యలో ఉన్నప్పుడు కూడా డ్యూటీకి వెళ్ళాను. డ్యూటీకి వెళ్ళి వచ్చి కొన్ని దినాలు ఇంకా మళ్ళీ ఆపేసాను డ్యూటీ. ఆపేసాక ఇంకా కరోనా టైంలో కూడా బాగా అక్క వాళ్ళు ఫోన్ చేసి ప్రేయర్లో ఉండరా, మాతో పాటు ప్రేయర్ చేయు అని 12 గంటల నుంచి 3 గంటల వరకు ప్రతి దినము కూడా, ఒక్క దినము ఆదివారం తప్ప ప్రతి దినము కూడా నేను ప్రేయర్లో వాళ్ళతో పాటు పాలు పొందాను. వాళ్ళతో పాటే ఉండేదాన్ని. ప్రతి మ్యాక్సిమం ఎక్కువ టైము వాళ్ళ ఇంట్లోనే కేటాయించి వాళ్ళతో పాటే, ఎందుకంటే నాకు ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్న నన్ను వాళ్ళు ఆదరించారు, నన్ను ధైర్యపరిచారు అన్ని విధాలుగా కూడా. అట్లానే ప్రేయర్లో ఉన్నాము, నా కోసం ఫాస్టింగ్ ప్రేయర్ పెట్టారు. ఇంకా అందరూ సంఘం అంతా కూడా చాలామంది ఫోన్లో కాన్ఫిడెంట్లో కలిసి ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేశారు. అందుని బట్టి కూడా దేవుడికి వందనాలు. ఇంకా మేము చాలా హాస్పిటల్కి వెళ్ళాము. ఫస్ట్ టైము అక్క నేను వెళ్ళాలక్క, వెళ్ళాలి, నాకు చాలా ఇబ్బంది అవుతుందని నేను చెప్తూ వచ్చినప్పుడు అక్క వద్దురా, నా మాట విను, వద్దు, అసలు డాక్టర్లు మాట్లాడే మాటలకి మనం చాలా బాధపడతామన్నారు. అయినా కూడా లేదక్క నేను వెళ్ళాలి అనేటప్పుడు అక్క నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఒకే ఒకసారి తీసుకెళ్లారు. ఇంకా అక్కడికి వెళ్ళినాక కూడా తను ఏమన్నదంటే నాకు తెలియదు ఆ విషయం, మొన్ననే చెప్పాడు నాయుడు, నువ్వు కావాల్సి చేసుకున్నావా, తెలిసి చేసుకున్నావా, తెలియక చేసుకున్నావా? ఆమెకి పిల్లలు పుట్టరు, ఆమెకు ట్యూబులు బ్లాక్ అయ్యాయి, మీరు ఆస్తి కోసం చేసుకున్నారా లేదంటే దేనికోసం చేసుకున్నావా అని నాయుడిని కూడా ప్రశ్నించింది ఆమె. ఆ విషయం నాతో ఇప్పుడు వరకు కూడా చెప్పలేదు. మొన్న నైట్ అక్క వాళ్ళ ఇంట్లో చెప్పాడు ఆ విషయము. ఇంకా నేను ఆ విషయం బట్టి కూడా చాలా బాధపడ్డాను. తర్వాత ఇంకా అక్కడ ఆమె కాదు అన్నది, సరేనే వచ్చేసాము. నెక్స్ట్ ఇంకొక హాస్పిటల్కి వెళ్ళాము కొద్ది దినాల తర్వాత. అక్కడ కూడా ట్యూబులు బ్లాక్ అయ్యి ఐవీఎఫ్కి వెళ్ళిపోండి అమ్మా, ఇంకా అంతకు మించి నేను ఏమి చేయలేను, ఐవీఎఫ్ అయినా కూడా మీకు పిల్లలు కలగడం కూడా కష్టం, అది సక్సెస్ అవుతుందని కూడా నేను చెప్పలేను అని కూడా చెప్పారు. సరే అన్నాం. మళ్ళీ వేరే వాళ్ళు తీసుకెళ్లారు, అక్కడికి వెళ్ళాం. అక్కడ కూడా అదే మాట చెప్పారనమాట, పిల్లలు ఎంతైనా కలగరు మీకు అని చెప్పి. సరే అంటే ఇంకా ఆంధ్రాకి వెళ్ళాను, శ్రీకాకుళం అని, అక్కడ చూపించుకున్నాను. ఆయన కూడా ఐవీఎఫ్ చేయించుకోమ్మా, కానీ నేను గ్యారంటీ ఇవ్వను అని చెప్పాడు. సరే అని ఇంకా వచ్చాము. వచ్చి అన్నకి అక్కకి ఇట్లుందక్క, మరి ఏం చేయాలక్క అని అంటే అక్క అన్న ఒకటే మాట అన్నారు, మీకు దేవుడు వాగ్దానం చేశాడు, మీరు దాన్ని బట్టి ప్రార్థన చేయండి, ఇంకేమీ వద్దు అని చెప్పి అనేటప్పుడు ఇంకా సరేలేనని అయినప్పుడు కూడా నాయుడు నన్ను ఎప్పుడు కూడా ఏ మాట కూడా అనలేదు, చాలా ప్రేమగా చూసుకున్నాడు అనమాట. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలామంది మ్యారేజ్ చేసుకొని కూడా అన్నారు.
అయినప్పుడు కూడా నాయుడు చేసుకోలేదు. ఇంకా నాకు అసలు ఆ విషయాలు కూడా ఏవి చెప్పలేదు. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా నేను చాలాసార్లు సిక్ అయ్యే వచ్చేదాన్ని. అక్క కూడా ఎప్పుడు నువ్వు వెళ్ళకరా, నీకు వద్దు వద్దు అనేవారు. అయినా కూడా నేను బలవంతంగా వెళ్ళి ఇటు నుంచి నవ్వుకొని వెళ్ళేదాన్ని, అటు నుంచి చాలా బాధపడుతూ వచ్చేదాన్ని, చాలా బాధపడుతూ వచ్చేదాన్ని. అయినా సరే ఎన్నోసార్లు నా గురించి అక్క 41 days fasting prayer ఉన్నారు. చాలా బాధపడి కన్నీరు కార్చి నా కోసం ప్రార్థన చేశారు. దేవుడికి అందును బట్టి కూడా వందనాలు. అయినా సరే ఏంటంటే దేవుడు నీకు ఇస్తాడు లూదియా, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, నువ్వు ధైర్యంగా ఉండని చాలాసార్లు నన్ను అమ్మ కూడా అన్నిసార్లు నన్ను ఆదరించలేదేమో కానీ నాకు తెలియదు, కానీ అక్క మాత్రం నన్ను అన్నిసార్లు ఆదరించింది. నన్ను ఎన్నోసార్లు హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా నా కూతురు, నా బిడ్డ అని చాలాసార్లు అన్నది. దాన్ని బట్టి కూడా దేవుడికి మహిమ. కానీ నా విషయంలో చేసిన దేవుడు అద్భుతమైన కార్యం అంటే, నేను నవంబర్ నెల మొత్తము దేవుని కృపను బట్టి ప్రేయర్లు జరిగాయి. ఆ ప్రేయర్ల వల్ల దేవుడు నా గర్భాన్ని తెరిచాడు. నేను ఎంతోమంది డాక్టర్లు కానీ, ఎంతోమంది నాటు వైద్యం కానీ ఎన్నో దగ్గరికి వెళ్ళాను, కానీ ఎవ్వరు కూడా ఇది అసాధ్యము, ఇది జరగదు అన్నప్పుడు దేవుడు నా జీవితంలో నేను ఊహించని రీతిగా నాకు గొప్ప అద్భుతమైన మేలు చేశాడు. నాకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చాడు. అందుని బట్టి కూడా దేవుడికి మహిమలు చెల్లించుకుంటూ వస్తున్నాను. మేము అక్క దగ్గరికి వచ్చి టెస్ట్ చేసుకున్నాము, ఓకే అయింది. ఓకే అయినా కూడా హాస్పిటల్కి వెళ్ళాము. హార్ట్ బీట్ లేదన్నారు. హార్ట్ బీట్ లేదన్నారు. హార్ట్ బీట్ లేదంటే అక్క దేవుడిచ్చాడు కదక్క, మళ్ళీ ఇదేంటక్క నేను అక్కననేనప్పుడు, లుదియా నువ్వు భయపడకురా, దేవుడు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తం ఆయన సాధ్యపరుస్తాడు, నీకు సంపూర్ణమైనది ఇస్తా అన్నాడు కదరా, నువ్వు భయపడకురా, నువ్వు దేవుడు నమ్మదగిన వాడురా అని అక్క నన్ను బాగా ధైర్యపరిచింది ఆ రోజు. ఇంకా ఇంటికి వచ్చి బాగా ప్రార్థన చేసాము. ప్రార్థన చేసినాక మళ్ళీ మొన్న హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళినాక అసలు ఆశ్చర్యపడే రీతిగా దేవుడు హార్ట్ బీట్ని ఇచ్చాడు. అందును బట్టి కూడా దేవుడు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ వస్తున్నాను. వాళ్ళు ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము, మెడిసిన్ ఇచ్చారు. కానీ హెల్తీ ప్రెగ్నెన్సీ అమ్మ, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా దేవుడు ఈ రీతిగా నీకు బహుమానం ఇచ్చాడంటే చాలా అదృష్టవంతురాలివి. చాలామందికి ట్యూబ్లో వస్తుంది, సైడ్కి వస్తుంది, కానీ నీకైతే గర్భంలో ఇచ్చాడమ్మా అని తను అనగానే ఇంక నేను